సొంత పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన నాయకులను తీవ్రంగా విమర్శించారు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు. ఏఐసీసీ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా పోచంమైదాన్ సెంటర్లో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కొండా కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించాడు. ఈ సందర్భంగా కొండా మురళీధర్రావు కడియం శ్రీహరిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. గతంలో టీడీపీలో ఉండి టీడీపీకి వెన్నుపోటు పొడిచాడని, తర్వాత కేసీఆర్ వెంట ఉండి ఆయనకు కూడా వెన్నుపోటు పొడిచాడని, ఆయన గడ్డం మీసాలతో పాటు కనుబొమ్మలు గీసుకునే వ్యక్తి తనపై ఫిర్యాదు చేయడం ఏంటని, తాను ఎన్నో సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉన్నానని, తాను ఎవరి మీద ఆధారపడలేనని ఇటు ఎర్రబెల్లి సోదరులను సైతం తీవ్రంగా విమర్శించారు. ఒక అమ్మాయి చేతిలో ఓడిపోయినా ఇంకా బుద్ధి మారడం లేదని పరోక్షంగా దయాకర్ రావును ఎర్రబెల్లి కుటుంబం కాదు, అది ఎర్రబల్లి అని విమర్శించాడు. పరకాలలో 75 ఏళ్ల దరిద్రుని ఎమ్మెల్యేగా గెలిపించాలని మొన్ననే తన వద్దకు వచ్చి కాళ్లు పట్టుకున్నాడని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించారు. ఇక పార్టీ మారిన ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మరియు కడియం శ్రీహరిలో దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి మాట్లాడాలని సవాల్ విషయం. కొంతమంది నాయకులు కొండా మురళికి పక్షపాతం వచ్చిందని, ఇక జనంలోకి రావడం చవకబారు మాటలు మాట్లాడుతున్నారని, తాను ఆరోగ్యంగానే ఉన్నానని, మంత్రి కొండా సురేఖ మంత్రి పదవి కూడా ఎక్కడికి పోదని, కార్యకర్తలకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని కాపాడుతామని కొండా మురళీధర్ అన్నారు. కొండా మురళి, మాజీ ఎమ్మెల్సీ, వరంగల్.
చూడాలి. జై కాంగ్రెస్! కొండా మురళి గారి నాయకత్వం! కొండా మురళి గారి నాయకత్వం! జై కొండా! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై జై కొండా! జై జై కొండా! జై జై కొండా! బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి అభిమాన నాయకులు, ఎప్పుడు కూడా కత్తిలాగా పదునైనదిగా ఆయన రాజకీయం ఉంటది కాబట్టి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి అభిమాన నాయకులు, ఎప్పుడు కూడా కత్తిలాగా పదునైనదిగా ఆయన రాజకీయం ఉంటది కాబట్టి.
మరి మీకు తెలుసు, ఈరోజు రాహుల్ గాంధీ గారి 55వ జన్మదినం పురస్కరించుకొని మనం ఇక్కడ మరి పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే అది మన బాధ్యత. ఎందుకు అంటే ఆయనే ఒక బీసీ మహిళ నిలబడ్డది అని చెప్పంగానే నేను ఆడికే పోతా, ఆడనే పాదయాత్ర చేస్తా అని ఆ రోజు ఎలక్షన్లో ఇంటికి రావడం జరిగింది. కాబట్టి మనం కృతజ్ఞంగా ఉండవలసిన బాధ్యత ఉంది.
మీరు అర్థం చేసుకోవాలి, అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. మరి ఈరోజు కొంతమంది బీసీల మీద, ఎస్సీల మీద, అనాగరిక వర్గాల మీద మరి కుట్రలు చేస్తున్నారు. మీరు ఒక్కటే ఆలోచించండి. ఆ మధ్యలో కొండమురళి నిశ్శబ్దంగా ఉన్నాడు, వాళ్ళకు తెలియదు. నిశ్శబ్దంగా ఉండి బయటకు వస్తే అది ఒక విస్ఫోటం. ఎందుకంటే మీరు లావాన్ని చూసిండ్రు మరి టీవీలల్లా మొత్తం మీద పొంగుతా ఉంటది, కొంచెం సేపు పొగలు వస్తూనే ఉంటాయి, కానీ ఒకటే అగ్నిపర్వతం, మరి ఒకటేసారి మరి పేలుతుంది. ఇక నేను ఈ 20 రోజుల బట్టి తిరుగుతుంటే కొంతమంది నాయకులకు పాపం ఇడతలేదు. అగో ఏంది కొండమురళి, మనం గది చెప్తివి, పెరాలసిస్ వచ్చిందని చెప్తివి, అని నడవలేడని చెప్తివి, అని మళ్ళా వెనకకు మళ్ళా 10 ఏళ్ళు దాటి ఇటు వచ్చిండు, ఇదేం కథ అని వాళ్ళకు బాధ. ఇక దాన్ని అక్కసును వెళ్ళబోసుకున్నందుకు వాళ్ళు ఇక అక్కడికి పోతారు, వచ్చిరాని మాటలు చెప్తారు. అయ్యా నేను ఒకటే మాట చెప్తున్నా, నా కల్నాయక్ ఏదైతే చెప్పిండో 45 సంవత్సరాల నుంచి రాజకీయాలలో సర్పంచ్గా, ఎంపీపీగా, పిఎస్సీ చైర్మన్ గా, డిసిసి బ్యాంక్ అధ్యక్షునిగా, 2 సార్లు ఎమ్మెల్సీగా మరి నేను గెలవడం జరిగింది. అది యునానిమస్, భారతదేశంలో ఎవడు గెలవలే, నేనే గెలవడం జరిగింది. నేను నామినేషన్ వేస్తే ఎవడు కూడా వేయలే. మరి అలాగే కొండా సురేఖ కూడా మరి ఆ రోజు ఎంపీగా యునానిమస్ గా గెలిచి మధ్యలోనే ఎమ్మెల్యే అయింది. అందరు అంటారు, మరి మా ఇంట్లో కూడా నాకు కూడా లోపల ఉంటది, మరి ఊరికే 35-40 సంవత్సరాల నుంచి ఈవెన్ ఎమ్మెల్యే చేస్తారని అయితే బాగుండు కావచ్చు. మనం జనం మధ్యలో ఆయన తీసుకుపోయినాం. అది కొండమురళి రాత్రి కూడా పగలనగా ఆయన ఇంకా మరి పడుకోవడం జరిగింది. నాకు చేసిన చిన్న సాయం ఆయనే. కోర్టు ఆ కేసులో రాత్రి మరి కడప నుంచి బయలుదేరి హైదరాబాద్కు వచ్చినందుకే ఇంకా ఇప్పటికీ ఆ కృతజ్ఞత.
నేను ఎమ్మెల్సీని రాజీనామా చేసిన, కొండా సురేఖ అని చెప్పిన, రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉండవద్దు, రాజీనామా చేయండి. మరి వెంటనే చేయడం జరిగింది. ప్రతి మనిషికి కృతజ్ఞత ఉండాలి. ఏ ఎక్కువ రోజులు బతుకుతావా, అరే పలానోడు అలా ఉండాలి, పలానోడు లెక్క బతకాలి, వాళ్ళ లెక్క ఒక నిబద్ధత ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అది నా నిబద్ధత. మరి మధ్యలో మన వరంగల్లో కొంతమంది, నేను రేవంత్ అన్నకు అదే చెప్పదలుచుకున్నా, అన్నా కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి ఇది మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. దూరేం చేస్తున్నాడు నాకు తెలియదు, ఆయన ఎన్కౌంటర్లో స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత మాట్లాడుతుండు, మరి అన్ని కాడా ఇస్తుండ్రు. ఆపరేషన్ కగార్ జరుగుతుంటే వరంగల్లో మన సీను, మరి అలాగే కొన్ని సంఘాలు మరి అప్లికేషన్ పెడితే మనకు కనీసం పర్మిషన్ కూడా ఇయ్యలే. ఇలా ఒక బీసీ బిడ్డ ఎన్కౌంటర్ అయిండు. మరి దాని గురించి మనం ఎవరు, మరి మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తారు, ఎంతకు ఈ కొండమురళి ఏంది అయ్యా. మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి. పార్టీ ముఖ్యం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాక మీకు తెలుసు, నేను ఏ ఒక్క పార్టీలో కూడా పైసలు తీసుకోను. కానీ ఈ మీసాలే నాయకులు ఈ మధ్యలో నిన్న ఎవరు మాట్లాడతారు, పోలీసులను పాపం సస్పెండ్ చేయాలి అని. ఆయన మరి బీజేపీనే ఉన్నట్టున్నది, కానీ బీజేపీలో నానా, కానీ ఆయనంట ఈ ఎర్రబల్లి కుటుంబం అంటేనే ఒక దరిద్రమైన కుటుంబం.
కొత్తటి ఇల్లు చూసి వాళ్ళ చూస్తే ఎంత బాధ అవుతుందో, ఇక వాళ్ళిద్దరు చూస్తే అంత బాధ అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న పాప మీద, ఎక్కడో అమెరికా నుంచి వచ్చిన పాప మీద వాడు పెద్దోడు ఓడిపోయిండు, ఇక వీడు చిన్నోడు తిరుగుతా అంటాడు. వాడు చెప్తాడు పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి. ఏం తప్పు చేసిందా పోలీసు వాళ్ళు? మరి నువ్వెందుకు 2+2 గన్మెన్లను పెట్టుకున్నావు ఇయ్యాలా? ఎవరి భయానికి? నిన్ను నీ ఫామ్ హౌస్లా మరి నువ్వు పెట్టుకునే కోళ్ళ ఫామ్లో కూడా నిన్ను కోడి కూడా పొడవదు కదా, మరి నీకెందుకయ్యా? మరి అదే అడుగుతున్నా, నీకెందుకు? నీకేమన్నంటే కొండ మురళి బూచి చూపిస్తావు. అదే ఇప్పుడే అందరం కూడా చెప్తున్నా, అది నేను కొడితే కుక్కను కొట్టినట్టు. మరి బీదల గురించి ఆలోచించండి. ఇలా మొన్న కూడా చూసిండు మీరు, కలెక్టర్ గారు ఉన్నారు, మరి మంత్రి గారు ఉన్నారు. చెప్పిన ఇళ్ళ విషయంలో, అమ్మా మరి మీరు 23 ఏసీలలో కూర్చుంటారు, నేను 18 నంబర్ వేసుకొని నేను కూర్చుంటానా, ఆ రేకుల చెట్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని కలెక్టర్ గారు వెంటనే స్పందించిండ్రు. నాతో చెప్పిండ్రు, వాళ్ళ లిస్టు కూడా రాసుకురండి, 5 పైసలు వసూలు చేయకుండా మీరు వాళ్ళకు కూడా ఈ పట్టాలు ఇప్పించి ఇల్లు ఇప్పించే బాధ్యత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా బహుమతిగా మరి ఇస్తానని తెలియజేస్తాం. మీరెవరు కూడా మరి మనం ఇల్లు ఇచ్చినాం, మరి దాని మీద ఇందిరమ్మ బొమ్మ ఉండాలి. కింద ఆ కుటుంబం త్యాగ కుటుంబం అది, వాళ్ళ బొమ్మలు ఉండాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని దయచేసి మీరు అందరికీ కూడా చెప్పండి. మన నవీన్ రాజు మీరు అనుకున్నట్టు సెకండ్ కాదు, థర్డ్ కాదు, 17 ఏళ్ళ బట్టి ఎనుకున్నోడు వెనుకనే ఉంటాడు, నా వెనుకనే ఉంటాడు. దయచేసి కార్లో నేను పోతూ ఉంటా, మరి సిక్కులలో చూసినా ఇక్కడ అరే వాళ్ళు ఆడోళ్ళు సుత్త పట్టుకొని కొడుతుంటే మనం ఇంతగా చూసుకుంటా పోతాను, ఎందుకా కర్మ అని ఆలోచించిన వెంటనే వాళ్లకు సపరేట్గా ఇండ్లు, మళ్ళా వాళ్ళకు ఒక 1 ఎకర్లో ఒక షెడ్ వేపిస్తే ఆడగొట్టి వాళ్ళు వచ్చి రోడ్డు మీద ముగ్గులు అమ్ముకుంటారు. మరి అలాగే నేను ఒక ముస్లిం సోదరి తల్లి చనిపోతే పోయినా గంట అయింది ఇంకా మరి ఆ బాడీని లేపుతలేరు. ఆ చిన్న సందు ఏం జరుగుతుంది అని అడిగిన, అన్న లారీ వస్తుంది, లారీ వచ్చిన తర్వాత తీసుకుపోతారు. వెంటనే ఆలోచించిన, అరే ఇంతసేపు వాళ్ళు ఎలా ఉంటారు అని రెండు వెంటనే వారికి ఆఖరి సభ వెంటనే తెప్పించి మరి ఫ్రీగా మనమే చేయడం జరుగుతుంది. పాత మీద ఎక్కరే ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ 10 రోజుల్లోనే వస్తుంది. మరి వచ్చింది, ఈయనే ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి నెలలో ఒక వారం కంపల్సరిగా మరి వారు ఎప్పుడు ఉంటుంది మా సుస్మిత గారు, నా బిడ్డ. మరి ఆ కొండమురళికి మాత్రం ఇవే నామినేటెడ్ పోస్టులు వస్తాయి. ఇక జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, కార్పొరేటర్ గెలిపించుకోవాలి, మళ్ళా పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. నేను ఇక నా పని ఇదే. ఎందుకంటే దేవుడు ఎవరికి ఎట్లా రాసి పెట్టుంటాడో అదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి మా కుటుంబాన్ని 45 ఏళ్ళ బట్టి దీవిస్తాను. నాకు పటేలు, మా మనవడు కూడా పటేలు కూడా పుట్టిండు, మీరేం ఇబ్బంది పడద్దు. దయచేసి కార్యకర్తలు ఎక్కడో పేపర్లు వస్తే భయపడద్దు. నేను దేనికి భయపడను కాబట్టి మీరు కూడా మరి నా లెక్కనే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. మరి దేన్నైనా మరి పెద్ద పూలే ఇంకా అంతకన్నా ఎక్కువనే. మరి మీరందరూ కూడా ధైర్యంగా ఏదో గిట్ల అవుతుందట, మన అక్క మంత్రి పదవి ఏం పోదు, ఏం పోదు. ఆమె ఎప్పుడు ఉంటుంది, ఆమె ఎప్పుడు మంత్రి పదవి ఉంటుంది, ఆమె మీకు సేవ చేస్తుంది, సాయం చేస్తుంది. నేను చేస్తూ ఎలా రాహుల్ గాంధీ గారిని మరి ఈ వేదిక మించి చెప్తున్నా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అల్లాను మరి ఆ దేవుళ్ళను మరి అందరికి కూడా అందరూ కూడా ఆయనే ప్రధానమంత్రి కావాలని మీరందరూ ప్రార్థించాలని కోరుకుంటూ ముగిస్తాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.